TDP అధినేత సాధారణంగా తమ ఎమోషన్స్ ని ఎక్కడా బయటపడనీరు, అంతా కంట్రోల్ గా ఆయన ఉంటారు. అలాంటి చంద్రబాబు సీఎంగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తన ఎమోషన్స్ ని దాచుకోలేకపోయారు. ఆయనకు మోడీ పుష్పగుచ్చం ఇచ్చి అభినందించిన వెంటనే బాబు మోడీని ఆలింగనం చేసుకుని పూర్తిగా భావోద్వేగానికి గురయ్యారు. ఆ సమయంలో మోడీ కూడా బాబు భుజం తడుతూ వచ్చారు. అసలు ఏం జరిగింది, బాబు ఎందుకు ఈ విధంగా భావోద్వేగానికి గురయ్యారు అన్నది ఇక్కడ చర్చగా ఉంది. మోడీ మనస్ఫూర్తిగా బాబుకు ఈసారి ఎన్నికల్లో మద్దతు ఇచ్చారు. ఏది అనుకుంటే అదే సాగింది. ఎన్నికల షెడ్యూల్ వెలువడటంతోనే జగన్ ప్రభుత్వం పూర్తిగా అచేతనం అయిపోయింది. సాధారణంగా జరిగే పాలనా వ్యవహారాలు కూడా జరగలేదు. మెల్లగా మొత్తం ప్రభుత్వాన్ని తన కంట్రోల్లోకి బాబు తెచ్చుకున్నారు. ఆ మీదట వ్యవస్థల మీద పట్టు సాధించారు. పోలింగ్ వేళకు బాబే సీఎం అన్నట్లుగా అంతా కనుసైగ చేస్తే జరిగిపోయింది. అదే టైంలో అధికార వైసీపీకి ఇదేమీ అర్థం కాక చేష్టలుడిగి చూస్తుండిపోయింది. నిజంగా బాబు ఇంతలా చేయగలిగారు అంటే దాని వెనుక మోడీ మద్దతు పూర్తిగా ఉండడమే. మొదట ఇష్టం లేని పెళ్లి అన్నట్లుగా కూటమిలోకి అడుగుపెట్టిన బీజేపీ ఆ తర్వాత మాత్రం పూర్తిగా బాబు వైపే ఉంది. ఆరు నూరైనా బాబుని సీఎం చేయాలని బీజేపీ పెద్దలు నిర్ణయించారు. మోడీ అయితే ఏకంగా మూడు బహిరంగ సభలతో పాటు ఒక రోడ్ షోలో పాల్గొని TDP కూటమికి మంచి బలాన్ని ఇచ్చారు. అంతేకాదు, ఏపీలో ఎన్డీఏ సర్కార్ మంచి మెజార్టీతో గెలుస్తుంది అని ఒకటికి పదిసార్లు చెప్పారు. దేశంలో ఎక్కడా ఎన్నికలు జరిగినా ఏపీ గురించి కూడా మోడీ అలా ప్రచారం చేస్తూ వచ్చారు. అది న్యూట్రల్ ఓటర్లలో గొప్పగా పనిచేసింది. మొత్తానికి బాబుకు అన్ని ఆయుధాలు సమకూర్చి ఆయనను విజేత చేయడంలో మోడీ పోషించిన పాత్ర అపూర్వం అని చెప్పాలి. గతంలో ఇద్దరి మధ్య రాజకీయ రచ్చ సాగినా ఆ విభేదాలన్నీ మర్చిపోయి మోడీ బాబుకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తూ కేంద్రంలోని తన అధికారాన్ని కూడా అందుకు ఉపయోగించారని అంటారు. దీంతోనే బాబుకు ఈసారి ఎన్నికలు చాలా ఈజీ అయ్యాయి. ఇక మోడీ కూటమికి అతిపెద్ద బలమయ్యారు. ఒక దశలో డిమోరలైజ్ అయ్యే ఎన్నికలను ఎలా ఎదుర్కొంటామని డౌట్లో పడిన బాబుకి కొండంత బాసటగా నిలిచారు మోడీ. మరోవైపు చూస్తే పవన్ బీజేపీకి TDP కి మధ్య పొత్తును కుదిర్చారు. పవన్ మాటకు మోడీ ఓకే అని TDP తో చేతులు కలిపారు. ఇలా మోడీ అన్ని విధాలుగా సహకరించిన వైనాన్ని గుర్తు చేసుకుంటూ బాబు ఎమోషన్ అయ్యారని, అందుకే కళ్ల వెంట నీళ్లు వచ్చాయని అంటున్నారు. బాబు మోడీ ఇద్దరు సమవయస్కులే, ఇద్దరూ రాజకీయంగా డక్కా మెక్కీలు తిన్నవారే. బాబు అయితే మోడీ కంటే సీనియర్. అయినా ఈ ఇద్దరి నేతల మధ్య ఇంతలా అనుబంధం పెరగడం మాత్రం కేవలం ఈ ఎన్నికల్లోనే సాగింది. రెండు వేల పద్నాలుగులో మోడీ పొత్తు పెట్టుకున్న ఈ తరహా సన్నివేశాలు కనిపించలేదు. బాబు గురించి మోడీ అన్నీ తెలుసుకొని ఆయనను అర్థం చేసుకున్నారు అనుకోవాలా, లేక మోడీ గురించి బాబు అర్థం చేసుకున్నారు అనుకోవాలా, లేక రాజకీయ బంధంగానే ఇది ఉంటుందని అనుకోవాలా తెలియదు. కానీ మోడీ బాబు ప్రస్తుతానికైతే అన్నదమ్ములుగానే ఉంటున్నారు. ఇది బాబు ప్రమాణ స్వీకార వేళ ఇద్దరి అభిమానంతో బయటపడటం, ఆలింగనంగా మారడంతో బాబు మోడీ మైత్రి మీద, బాబు ఎమోషన్ మీద పెద్ద ఎత్తున చర్చ అయితే సాగుతోంది.